Hi viewers, కొద్ది రోజుల క్రితం ఖమ్మంలో సంజయ్ అనే కుర్రాడు నైట్ టైం వాళ్ళ అన్న తీసుకురావడానికి పోయి దారుణమైనటువంటి హత్యకు గురయ్యాడు. దానికి సంబంధించిన వీడియో ఇచ్చున్నాం. అయితే ఆ తర్వాత పోలీసులు చెప్పింది విని నేను షాక్, దానికే వీడియో కూడా ఇవ్వలేకపోయాను. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమని వచ్చింది, ఆ పిల్లోడు ఒంటి మీద గాయాలు ఏమీ లేవు, that means ఎవరు కొట్టలేదు అన్నట్టు వచ్చింది. పోలీసులకు అసలు అర్థం కావట్లా ఇప్పుడు కేసు ఏమని తీసుకోవాలని. ఆ ఫోన్కి సంబంధించి మొత్తం పగిలిపోయింది కదా, బ్యాకప్ ఏదో తీసుకున్నా కొన్ని రాలేదు ఏదో చెప్పారు. సో స్టిల్ అది కన్ఫ్యూజన్లోనే ఉంది. మేబీ పేదోళ్ళు కాబట్టి వదిలేసి ఉన్నారా, లేదన్నప్పుడు కీలకమైనటువంటి లీగల్ ఒపీనియన్ తీసుకొని ఆ తర్వాత ఎలా ముందుకెళ్ళండి అని చూస్తున్నారనేది తెలియాలి. ఖమ్మంలో ఉన్నటువంటి పోలీసులు ఎవరైనా వీడియో కానీ చూస్తుంది, దయచేసి అప్డేట్ కింద కామెంట్లో తెలియచేయండి. నేను లోకల్ ఉన్న అడిగితే వాళ్ళైతే ఏం అప్డేట్ లేదండి అన్నారు. సో ఉన్న మేజర్ అప్డేట్ అని ఉంది అంటే ఆ కేసు సంబంధించేసి ఇంకా ఎవరు దొరికింది లేదు. నెక్స్ట్ చాలామంది అడుగుతున్నారు నన్ను, SriTej Health ఎలా ఉంది, SriTej Health ఎలా ఉందని. ఈ కేసు సంబంధించి మొత్తం ఫాలో చేసిన ఒక క్రైమ్ రిపోర్టర్ ఉన్నాడు. నిన్న ఫోన్ చేశాను, తమ్ముడు ఎలా ఉన్నావు ఏంటి సంగతులు మాట్లాడిన తర్వాత అన్న చెప్పన్నా అన్నాడు. SriTej Health ఎలా ఉంది అన్న. తను ఒక మాట అన్నాడు, అన్న మరో తారకరత్న అన్న అన్నాడు. అదేంటి అలా అన్నా అన్న, అన్న వెంటిలేటర్ మీదే ఉన్నాడు అండ్ అది తీసేస్తే చనిపోతాడన్న. అదేంటి మన రెస్పాండ్ అయ్యాడు అన్నారు, వెంటిలేటర్ తీసేసారన్నారు అంటే ఇంకా నువ్వే ఆలోచించన్నా, మీడియాలో ఉన్నావు కదా ఇన్నాళ్ళు బట్టి, తారకరత్న విషయంలో అన్ని రోజుల వరకు ఆగి శివరాత్రి రోజు అతను చనిపోయాడు కదా, జయలలిత, పుట్టపర్తి సత్యసాయిబాబా. ఇక్కడ ఈ శ్రీతేజ్ అనేవాడు అంత విఐపి కాదన్న, కానీ ఆ పిల్లోడికి సంబంధించి మన మీడియా అతను విఐపిని చేసింది. అధికారం ఉన్న పార్టీ అల్లు అర్జున్కి సంబంధించి కేసు ఇది మొత్తం ఫాలోఅప్ చేసిన విధానం మీరు గమనించినట్టయితే ఆ పిల్లోడికి సంబంధించి ఏమాత్రం ఇప్పుడు అతని ప్రాణం కనుక పోయింది అంటే అల్లు అర్జున్ మీద విరుచుకుపడతానికి రెడీగా ఉన్నారు జనాలు. అండ్ పుష్ప 2 నిర్మాతలని ఓ రేంజ్లో ఇంకా వాళ్ళు తిడటానికి రెడీగా ఉన్నారు. అండ్ సరైన సెక్యూరిటీ కల్పించని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ తిట్టడానికి రెడీగా ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో అన్ని చక్కబడే వరకు, అన్ని కొలికి వచ్చే వరకు ఆ పిల్లోడిని కాపాడుకోవాలి. ఇప్పుడు జరుగుతుంది అదే అన్న అన్నాడు. చెప్పడానికి చాలా బాధగా ఉంది. ఇప్పుడు నేను చెప్పేది అబద్ధం అయితే బాగుండని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఆ పిల్లడు క్షేమంగా బతకాలని కోరుకుంటున్నా, ఖచ్చితంగా డిశ్చార్జ్ అవ్వాలని కోరుకుంటున్నా. ఎట్ ఎనీ కాస్ట్ ఆ పిల్లవాడికి సంబంధించి ఏదైతే మొన్న మధ్య డాక్టర్లు చెప్పారో బాగానే రెస్పాండ్ అవుతున్నాడు అండ్ డైజెషన్ ప్రాసెస్ అవుతుంది, ఆహారం కూడా వెళ్తుంది అన్నది ఏదైతే ఉందో, మన క్లైమేట్ తేడాగా ఉందని ఇప్పుడు క్లైమేట్ బాగానే ఉంది కదా, సో అతను ఖచ్చితంగా కోలుకోవాలి, బ్రతకాలి. అతనికి అన్నట్టు 2 కోట్లు ఏదైతే అల్లు అర్జున్ కోటి రూపాయలు, 50 లక్షలు సుకుమారు, 50 లక్షలు పుష్ప 2 నిర్మాతలు ఇచ్చున్నారో ఆ 2 కోట్ల రూపాయలు ఖచ్చితంగా అతని ఎదుగుదలకి, అతని భవిష్యత్తుకు ఉపయోగపడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. నాకు తెలిసిన రిపోర్ట్ చెప్పినా, మీలో కొంతమంది చెప్పినా, నాకు ఇంటర్నల్గా అనిపిస్తున్నా అవన్నీ అబద్ధాలు. ఏమని జరుగుతుంది మొత్తం పెద్ద నాటకం అన్నట్టు, ఆ పిల్లోడు బ్రెయిన్ డెడ్ అయింది అన్నట్టు, లేదన్నప్పుడు ఆ పిల్లోడు బ్రతకడం కష్టం అన్నట్టు, ఇవన్నీ కూడా అబద్ధాలు అవ్వాలి. ఆ పిల్లోడు బ్రతకాలి, గొప్పగా ఎదగాలి. నేను మనస్ఫూర్తిగా ఇది కోరుకుంటున్నాను. ఆసుపత్రి వైద్యులైతే ఎటువంటి హెల్త్ అప్డేట్ అంటారు, హెల్త్ అప్డేట్, హెల్త్ బులెటిన్ ఏమి ఇవ్వట్లా. తెలిసిన అయినప్పుడు వాళ్ళు ఫాలోఅప్ చేసింది ఏంటంటే వెంటిలేటర్ మీద ఉన్నట్టు there is no improvement, there is no proper update అని చెప్పేశారు. అల్లు అర్జున్ సంబంధించి ఈ కేసు రేపు 24వ తారీఖు, 24 ఆల్రెడీ అయిపోయింది కదా బాబు. హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఉంది, అది ఏమైంది? ఒకళ్ళు ఫిబ్రవరికి ఏమైనా వాయిదా వేశారా? అది కూడా ఫాలోఅప్ లేదండి అక్కడ కూడా. ఎవరు అసలు అప్డేట్ ఇవ్వట్లా. క్రాస్ చెక్ చేసినా సరే నాకు తెలియట్లేదు, మా జర్నలిస్ట్ గ్రూప్లో కూడా అప్డేట్ లేదు. అంటే ఇండైరెక్ట్గా ఏంటంటే ఈ కేసుకు సంబంధించి అయితే కేసు కొట్టేయటమన్నా లేదు, ఇక ఇందులో వచ్చేసి ఎవరిని బాధ్యులు చేసేది ఏమీ లేదని కోర్టులు చెప్పినా అప్పుడు అసలు నిజం అనేది బయటకు వచ్చింది. బట్ అప్ టు that శ్రీతేజ్ని వచ్చేసి అలా వెంటిలేటర్ మీద ఉంచుతారేమో అని అనుకుంటున్నా. ఈలోపు ఒక అద్భుతం జరిగి అతను బతకాలి మనస్ఫూర్తిగా అది కోరుకుంటున్నా. ఇక తమ్నైల్లో పెట్టినా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అల్లు అర్జున్ తన ఇద్దరు బిడ్డలు, తన భార్య, వాళ్ళు హ్యాపీగా ఉన్న పిక్ చూసి చాలా సంతోషం ఇచ్చింది నాకు. ఒక కొడుకు, ఒక కూతురు, భార్య, భర్త. సేమ్ ఈ శ్రీతేజ్ వాళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ చెల్లి, వీళ్ళు కూడా ఇదే కదా. రెండు డిఫరెంట్ ఫ్యామిలీస్. ఒకళ్ళు తెర మీద బొమ్మ, ఒకళ్ళు తెర కింద వచ్చేసి సీట్లో కూర్చొని చూసేవాళ్ళు. బట్ ఆ తెర మీద బొమ్మ ఉన్న వాళ్ళని మనం నెత్తిన పెట్టాం. దాంతో తొక్కిసలాట, బొమ్మ చూడడానికి వెళ్ళినటువంటి వాళ్ళు మనం ఆ తొక్కిసలాటలు అన్యాయంగా పాపం వాళ్ళు బలైపోయారు. కొంచెం వేదాంతం మాట్లాడి అనిపిస్తున్నా మరలా చెప్తున్నా, మనం డబ్బులు ఇచ్చి చూస్తేనే సినీ నటుల బ్రతుకు, వారి యొక్క ఎదుగుదల. అటువంటి వారిని దయచేసి నెత్తిన పెట్టుకోకండి. మీరు పోషకులు, వారు కళాకారులు, వారిని మిమ్మల్ని మీరు వాళ్ళని మీరు that means మనం పోషిస్తున్నాం. అటువంటి అప్పుడు గుంపులో ఒక గొర్రెలాగా, గొర్రెల మందలాగా కుప్పల కుప్పలు ఎగబడతారు మాత్రం చేయకండి. ఇక నుంచి అన్న చక్కగా, హుందాగా, పద్ధతిగా, గౌరవంగా ఉండండి. శ్రీతేజ్ మనస్ఫూర్తి కోరుకుంటున్నా, అతను బ్రతకాలి, క్షేమంగా త్వరలో డిశ్చార్జ్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నా.